కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. ఒక్క తీగలో పువ్వులెన్నో కలిసినట్లు, ఒక్క తావిలో రవ్వలెన్నో ఒలికినట్లు, ఒకే ఒక్క బంధం మరెన్నో స్నేహ బంధాలను కలిపినట్లు మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో మరెన్నో సరికొత్త యవనికలను తెరచాపపై పరిస్తూ పడిలేచే కెరటాలకు పతంగమవుతుంది. మరి నిత్యనూతనంగా సాగరంలా సాగిపోతున్న ఈ సమూహాల్లో పాల్గొంటున్న మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు పద్మజ అన్రాజు గారు, వి వరలక్ష్మి గారు, సంధ్యా జంగాల గారు, డి ప్రసూన గారు, సంధ్యా జంగాల గారు, కె యామిని గారు, డి ప్రసూన గారు, సంధ్యా జంగాల గారు, బి ఉషారాణి గారు, డాక్టర్ కె శైలజ గారు, టి సులోచన గారు, డాక్టర్ కె కమలాదేవి గారికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం సరాగాల సంబరం స్వరస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు బి శ్రీలక్ష్మి గారు, ఎం వనజ గారు, సిహెచ్ సెవంతి గారు, జె శ్వేత గారు, నిఖిలేశ్వరి గారు, మానస గారు, కృష్ణకుమారి గారు, పి శారద గారు, ఎం శ్రీదేవి గారు, పి విజయలక్ష్మి గారు, జె శ్వేత గారు, ఎన్ భారతి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు వరలక్ష్మి గారు, లావణ్య గారు, జయశ్రీ గారు, అరుణ గారు, అరుణ గారు, జయశ్రీ గారు, అరుణ గారు, లావణ్య గారు, అరుణ గారు, లలిత గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. యువ చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు నందిని గారు, రిషిత గారు, నందిని గారు, రిషిత గారు, శ్రీకరణ్ గారు, తేజశ్రీ గారు, విశిష్ట గారు, శ్రీకరణ్ గారు, శ్రీకరణ్ గారు, తేజశ్రీ గారు, విశిష్ట గారు, శ్రీకరణ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు రాణి గారు, శ్రీదేవి గారు, సంధ్య గారు, ప్రసూన గారు, శ్రీదేవి గారు, శాంతకుమారి గారు, రాణి గారు, ఉమాదేవి గారు, సంధ్య గారు, హైమావతి గారు, సుజాతారావు గారు, మంజు న్యాయపతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు పి వర్ష గారు, విశ్వప్రభ గారు, డి ఆశ్రిత గారు, కె ప్రణవశ్రీ గారు, డి ఆశ్రిత గారు, రజిత గారు, డి ఆశ్రిత గారు, కె శ్రీలత గారు, పి వర్ష గారు, ఎల్ విన్మయ్య గారు, జె కావ్యశ్రీ గారు, డి ఆశ్రిత గారు, డి ఆశ్రిత గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
స్వరస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ మామిడి ధనపతి గారు,
విజేతలు రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, ఎన్విఎన్ స్వామి గారు, దుర్గారాజు గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, స్వామి గారు, అక్కి
మామిడి ధనపతి గుమ్మడి మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి
వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ రవీంద్రబాబు గారు, దుర్గారాజు గారు, మామిడి ధనపతి గారు, భూమన్న యాదవ్ గారు, స్వామి గారు.
గుమ్మడి గుమ్మడి దుర్గారాజు
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
శుభాభినందనలు.
కలంస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు you Ramanababu గారు, మార్గం కృష్ణమూర్తి గారు, భీమా శ్రీనివాసరావు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, ఈతకోట ఏడుకొండలు గారు, వెంకటేశ్వర్లు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ బి సుధాకర్ గారు, సంతోష్ కుమార్ గారు, మధుమురళి గారు, గజ్జల శ్రీనివాసులు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.